ఎటుపోయిండు గన్పూర్ ఎమ్మెల్యే ఎవరు? ఎట్లా పోయిండు? ఆయన ఏం చెప్పిండు? ఆయనకు బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇస్తే, ఎంపీ టికెట్ ఇస్తే, అరే ఇది గెలిచే పార్టీ కాదా అని ఇక్కడ పడేసి అటు పోయిండు. ఆ విధంగా అనేక మంది అలా పోతూ ఉంటే ఆ పార్టీకి ఓటేస్తే అది మురిగినట్టా కాదా? మురిగినట్టా కాదా? బీఆర్ఎస్ పార్టీ వేస్తే అది మురిగినట్టా కాదా? అది మోరీలో వేసినట్టే అవుతుందని చెప్పి మనవి చేస్తున్నా. అందుకోసం ఆ పార్టీ పార్లమెంటు యొక్క రిజల్ట్స్ తర్వాత దాని పరిస్థితి ఏమైతుందో చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల తర్వాత ఆ ప్రభుత్వం యొక్క తీరు ఏ విధంగా పనిచేస్తున్నదని ప్రజలు చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అంత సమయం పట్లే, ఐదు నెలలనే ఆ పార్టీ యొక్క రంగు, రుచి, వాసన తేలిపోయింది. ఇది అబద్ధాల ప్రభుత్వం అని, గాలి మాటలు చెప్పే వాళ్ళని, గ్యారంటీల పేరుతోని గాలి మాటలు చెప్పేది కాంగ్రెస్ పార్టీ అని. ఈ దేశంలో గ్యారంటీ అనేది ఉంటే ఒక్క నరేంద్ర మోడీ మాటనే గ్యారంటీ అని చెప్పి మనవి చేస్తున్నాను. అందుకోసమే మిత్రులారా, ఇవాళ పట్టభద్రులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, న్యాయవాదులు, డాక్టర్లు, ప్రైవేట్ టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్, నేను అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, మీ పక్షాన పోరాటం చేయడానికి కానీ ఈ దేశంలో ఉన్న యొక్క అనేక మరి కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకొని ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ముద్రా యోజన కానీ, స్వనిధి యోజన కానీ, విశ్వకర్మ యోజన కానీ, డిక్సీ ద్వారా కానీ, మరేదైతే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం ద్వారా కానీ రాబోయే యొక్క మూడు సంవత్సరాలలో నాకు అవకాశం ఇస్తే వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతంలో కనీసం లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. నరేంద్ర మోడీ ప్రభుత్వం సహకారంతో, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ ఏమిటంటే యువత అంటే ఉద్యోగం అడగడం కాదు, జాబ్ సీకర్స్ కాదు, జాబ్ గివర్స్. అంటే యువత అంటే తల మీద తాము నిలబడి ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలని చెప్పి ఆయన ఆశిస్తున్నాడు. అందుకోసమే ఇన్ని కార్యక్రమాలను ఈ ప్రాంతంలో తీసుకురావాలంటే నాకు ఒక అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతూ.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ gujjula premender reddy గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.